హుజూర్ నగర్ నియోజకవర్గంలోని ఎస్పీ సన్‌ప్రీత్ సింగ్ ఐపీఎస్ ఆదేశాల మేరకు నేరేడుచర్ల ఎస్ఐ రవీందర్లు మండల కేంద్రంలోని పినాకిల్ హై స్కూల్లో సైబర్ నేరాలపైన, గంజాయి, డ్రగ్స్, మత్తు మందులపై, రోడ్డు ప్రమాదాలపై పిల్లలకు అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేసినారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐ రవీందర్ మాట్లాడుతూ జిల్లా ఎస్పీ సన్‌ప్రీత్ సింగ్ ఐపీఎస్ ఆధ్వర్యంలో రోడ్డు ప్రమాదాలపై, సైబర్ నేరాలపై, గంజాయి, డ్రగ్స్, మత్తు మందులు, గుట్కాపై పటిష్టంగా పనిచేస్తున్నామని తెలిపారు. అతి వేగంగా ప్రయాణించవద్దు, వేధింపులపై 100కు సమాచారం ఇవ్వాలని తెలిపినారు. అనంతరం పోలీసు కళా బృందం వారు చక్కటి సంస్కృత పాటలతో విద్యార్థిని విద్యార్థులకు అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమం నందు Pinnacle high school principal mother, police సిబ్బంది, హోంగార్డ్ నాగరాజు, కళా బృందం, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
10th class రాగానే మనం ఏదో వేరే పెద్దగా అయిపోతున్నాము, లేకుంటే లోకం కొత్తగా కనిపిస్తున్నట్టు కాకుండా మన ఇంట్లో మదర్ చెప్పినట్టు, పేరెంట్ చెప్పినట్టు గిట మన నైబర్స్ ఉంటారు, మన చుట్టాలు ఉంటారు. వాళ్ళు మంచిగా చదివి లైఫ్లో ఎలా సెటిల్ అయ్యారు, టీచర్లు అయ్యారు, చాలామంది జూనియర్ కాలేజ్ లెక్చరర్ అయ్యారు, ఎస్ఐలు అవుతారు, కానిస్టేబుల్ అవుతారు మంచిగా చదువుకుంటే. మీరేం చేస్తారు, 10th రాగానే ఎవరో చిల్లరగా తిరిగే వాళ్ళతో పాటు వెళ్ళిపోతూ ఉంటారు చాలామంది, సినిమాలు చూసి, సీరియళ్ళు చూసి. కాబట్టి ఇట్లా గిట ఫ్యూచర్ని నాశనం చేసుకోవద్దు, ఈ టైంలో అర్థం కాదు. అందుకే మీకు ఈ అవగాహన కలిగించడం అనేది జరుగుతుంది.
సైబరు నేరగాళ్ళు సైలెంట్ సైబరు నేరగాళ్ళు సైలెంట్ చోరుగాళ్ళు, సైబరు నేరగాళ్ళు సైలెంట్ చోరుగాళ్ళు. ఆ టెక్నాలజీతోని టెక్నిక్ గా దోచుకుంటారు, టెక్నాలజీతోని ఆ టెక్నాలజీతోని టెక్నిక్ గా దోచుకుంటారు, టెక్నాలజీతోని టెక్నిక్ గా దోచుకుంటారు. కంటికి కనిపించరు మన ఇంటికి అసలే రారు, మన ఇంటికి అసలే రారు, మన ఇంటికి అసలే రారు. కంటికి కనిపించరు మన ఇంటికి అసలే రారు, మన ఇంటికి అసలే రారు, మన ఇంటికి అసలే రారు. ప్లానులెన్నో వేసుకొని మనకు ఫోను చేస్తారు, మనకు ఫోను చేస్తారు, మనకు ఫోను చేస్తారు. అరే ఆశలెన్నో చూపి, అరే ఆశలెన్నో చూపి మన క్యాష్ దోచుకుంటారు. సైబరు నేరగాళ్ళు సైలెంట్ చోరుగాళ్ళు, సైబరు నేరగాళ్ళు సైలెంట్ చోరుగాళ్ళు. ఆ టెక్నాలజీతోని టెక్నిక్ గా దోచుకుంటారు.